తల్లిదండ్రుల తర్వాత ప్రత్యక్ష దైవం గురువు అని చెబుతారు. ఎందుకంటే తల్లిదండ్రులు కేవలం జన్మనిస్తే గురువులు ఆ జీవితానికి పరమార్థం చూపి సరైన మార్గంలో నడిపిస్తూ ఉంటారు. సభ్య సమాజంలో ఎలా నడుచుకోవాలన్న విషయాన్ని గురువులు నేర్పుతూ ఉంటారు. అందుకే విద్యార్థులకు గురువులకు మధ్య ఒక ప్రత్యేకమైన బంధం ఉంటుంది. అయితే ఎక్కడ చదువుకున్నా, ఎక్కడికి వెళ్ళినా, ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా చదువు చెప్పిన గురువులు కనిపిస్తే గౌరవప్రద నమస్కారం చేస్తారు. గురువులు ప్రతి ఒక్కరి జీవితంలో ప్రత్యేకమైన పాత్ర పోషిస్తూ ఉంటారు. అయితే కొంతమంది ఉపాధ్యాయుల పట్ల విద్యార్థులు మరింత అమితమైన ప్రేమ, అభిమానం కలిగి ఉంటారు. ఇలాంటి పంతులు తమకు దొరకడం ఎంతో అదృష్టంగా భావిస్తూ ఉంటారు. కానీ అలాంటి ఉపాధ్యాయులు చివరికి బదిలీ అయి వెళ్ళిపోతున్నారని తెలిస్తే ఆ విద్యార్థులు తట్టుకోలేకపోతున్నారు. తాజాగా Siddipet లోని కాళ్లకుంట ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు జయశ్రీ బదిలీపై వెళ్తున్న సందర్భంగా విద్యార్థులు భావోద్వేగానికి గురయ్యారు. తమను వదిలి వెళ్లిపోవద్దంటూ టీచర్ను పట్టుకుని ఏడ్చేశారు. టీచర్ కాళ్ల మీద పడి మరీ వెళ్లిపోవద్దంటూ ప్రాధేయపడ్డారు.